వాస్తు విషయాలు ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. వాస్తు మన జీవితంపై ఎంతో ప్రభావం చూపిస్తుంది. అయితే వంటగదికి సంబంధించి కూడా ఎన్నో వాస్తు నియమాలున్నాయి. ఇంటి కోసం వాస్తు చిట్కాలు సాధారణంగా గృహ యజమానులకు శాంతి, శ్రేయస్సును అందించడానికి పరిగణించబడతాయి. ఇక వంటగది విషయానికి వస్తే వంటగది నియమాల ప్రకారం వంటగదికి కూడా వాస్తు చిట్కాలున్నాయి. వంటగదిలో కొన్ని పాత్రలను ఎలా పడితే అలా పెట్టడం మంచిది కాదు. ముఖ్యంగా రెండు పాత్రలను ఎప్పుడూ బోర్లా పెట్టకూడదు. వంటగది అత్యంత ముఖ్యమైన ప్రదేశంగా వాస్తు విషయంలో పరిగణించబడుతుంది. అందుకే ఇక్కడ ఓ రెండు వస్తువుల్ని ఎప్పుడూ కూడా రివర్స్లో పెట్టకూడదు, అంటే బోర్లా ఉంచకూడదు. అదేమిటంటే ఇంట్లో చపాతీలు చేసే ప్యాన్ని ఎప్పుడు బోర్లా బోర్లించకూడదు. అలా పెడితే వెంటనే అలవాటు మానుకోండి. అలా పెడితే ఇంట్లో ఉన్న పాజిటివిటీ వెళ్ళిపోతుంది. దీంతో పాటు వంట చేసే కడాయి కూడా ఎప్పుడు బోర్లా పెట్టకూడదు. ఇలా చేయడం వల్ల ఇంటికి దరిద్రం పట్టుకుంటుంది. ఇంట్లో ఉన్న సంపదంతా వెళ్ళిపోతుంది. కిచెన్లో ప్యాన్ లేదా కడాయిలో వంట చేశాక దాన్ని అలానే అపరిశుభ్రంగా ఎక్కువసేపు వదిలేయకూడదు. వెంటనే వాటిని శుభ్రం చేసేయాలి. వాటిని శుభ్రం చేయకుండా ఇంట్లో ఉంచితే సుఖశాంతులు దూరం అవుతాయి. వంట చేశాక అట్ల పేణం లేదా కడాయి అలాగే పొయ్యిపై కూడా వదిలేయకూడదు. వంట చేయగానే వేడివేడి పెనం పైన నీరు కూడా ఎప్పుడూ పోయకూడదు. ఈ వాస్తు చిట్కాలు పాటించగలిగితే మీ జీవితంపై ఎంతో పాజిటివ్ ప్రభావం ఉంటుంది.